Vijaya Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా వచ్చినట్లయితే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ యొక్క సేల్స్ వీడియోలు మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. మీరు అక్కడ నుంచి చూసి మన ఛానల్కి రెండు నిమిషాల వీడియో, రెండు ఫొటోస్ అనేవి పంపించవచ్చు. మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే అప్లోడ్ చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోలో మనకి మూడు పుంజులు అయితే బెరస జాతికి సంబంధించిన పుంజులు, అదేవిధంగా కొన్ని పెట్టెలు అనేవి సేల్కి అయితే అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది అడ్రస్ వచ్చేదానికి మనకి గుంటూరు డిస్టిక్ చేబ్రోలు నుంచి అండి. గుంటూరు డిస్టిక్ చేబ్రోలు నుంచి అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. ఇతని పేరు వచ్చి కుమార్ గారండి. మీరు ఇతను కాంటాక్ట్ అయినట్టయితే ఇతను దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అనేది మీకు ఇస్తూ ఉంటారు. అదేవిధంగా బెదర్ దగ్గర ప్యారెట్ బీక్ సంబంధించిన పిల్లలు కూడా దొరుకుతాయండి. మీరు దాని గురించి కూడా మాట్లాడుకోవచ్చు, ప్యారెట్ బీక్ ఎవరికైనా కావాలన్నా కానీ. అదేవిధంగా ఈ వీడియోలో ఆగపడుతుంది కేవలం మూడు పుంజులు, అదేవిధంగా పదకొండు పెట్టెలండి. ఇదన్నీ బల్క్ సేల్గా చెప్పడం జరిగింది. బెదరు మనకి పదకొండు పెట్టెలు, అదేవిధంగా బెరస జాతికి సంబంధించిన మూడు పుంజులు, మొత్తం టోటల్ కలిపి పద్దెనిమిది వేల రూపాయలు అయితే చెప్పడం జరిగిందండి. దీనికి ట్రాన్స్పోర్ట్ అనేది లేదని చెప్పారండి. మీరే అక్కడికి వెళ్ళి చూసి నచ్చితే తీసుకొని వెళ్ళటం అనేది జరిగే జరుగుతుందండి. అదేవిధంగా దీనికి ఎటువంటి డిస్కౌంట్ అనేది కూడా లేదని చెప్పారండి. మీకు అవసరమైతే ఇంకేమన్నా వీడియో కావాలన్నా కానీ ఫర్దర్గా తీసి అయితే మీకు పంపించడం జరుగుతుంది. బ్రదర్ కుమార్ గారి నెంబర్ అనేది నేను వీడియో కింద టైటిల్ ఇస్తానండి. ఓకే.